నమస్తే, welcome to hashtag. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలకు సంబంధించి కొంత మంత్రులకు ఒక ఛాలెంజ్గా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా 15 స్థానాలు గెలవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ తరుణంలోనే కొంత అభ్యర్థుల కంటే ఎక్కువగా కొంత మంత్రులు కష్టపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో స్వయంగా వారే గెలవడానికి చేసినటువంటి ప్రచారం కంటే కూడా ఇప్పుడు ఎంపీ అభ్యర్థులు గెలిపించుకోవడానికి ఎక్కువ చొరవ చూపుతున్నారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో సొంత సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఎంపీ అభ్యర్థుల గెలుపు కోసం కొంత వ్యూహాలు రచిస్తున్నారు ప్రస్తుతం ఉన్నటువంటి తెలంగాణ మంత్రులు. జిల్లాలలోని వివిధ స్థాయిలోని సొంత పార్టీ లీడర్లకు సంబంధించి కొంత సమన్వయం చేసుకుంటూ విపక్ష లీడర్లను, కేడర్ను పార్టీలో చేర్చుకునే పనిలో పడ్డట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఒక్కొక్క మంత్రికి ఒక్కొక్క లోక్సభ నియోజకవర్గాన్ని కేటాయించి వారిని ఇన్ఛార్జీలుగా నియమించడంలో కొంత పోలింగ్ ముగిసే వరకు కూడా ఆయా సెగ్మెంట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ మంత్రులు మకాం వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అభ్యర్థులతో కలిసి కొంత ర్యాలీలు, రోడ్ షోలు, ప్రచార కార్యక్రమాల్లో ముందుండి కొంత గైడ్ చేస్తున్నారు. అభ్యర్థులకు సంబంధించి గెలుపుకు కొంత సవాలుగా తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అటు ఏఐసిసి నుంచి కూడా వచ్చిన ఆదేశాలతో పాటు సొంత నియోజకవర్గం జిల్లాలలో గెలిపించుకోవడం ద్వారా కొంత పట్టు నిలుపుకోవడం ద్వారా మంత్రులకు సంబంధించి కొంత అవసరంగా మారింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ తరుణంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కలకు సంబంధించి తొలుతగా కొన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలుగా నియమించినా కూడా ఆ తర్వాత వారిద్దరికి సంబంధించి ఓవరాల్గా పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించి సమన్వయ బాధ్యతలను అప్పచెప్పింది ఏఐసిసి. సో మిగిలిన 10 మంది మంత్రులకు సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి గెలిపించే టాస్క్ను ఏఐసిసి అధిష్టానం ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని చేజిక్కించుకోవడానికి అనుసరించినటువంటి వ్యూహాన్ని లోక్సభ ఎన్నికల్లో కూడా కొంత ప్రస్తుతం అవలంబిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా మిషన్ 15 లక్షణాన్ని ప్రస్తుతం నిర్దేశించుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా ఇటీవల హైదరాబాద్లో జరిగినటువంటి సమావేశంలో కాంగ్రెస్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ అభ్యర్థులను కొంత గెలిపించుకోవాలి అని చెప్పేసి కూడా బాధ్యతలను మంత్రులకు, ఎమ్మెల్యేలకు అప్పగించారు. సో లోక్సభ ఎన్నికలను సీరియస్గా తీసుకున్న కాంగ్రెస్ అధిష్టానం 17 ఎంపీ స్థానాలకు సంబంధించి గెలవాలి అని చెప్పేసి కూడా కొంత టార్గెట్గా పెట్టింది. ఇందుకోసం CM Revanth Reddy, deputy CM Bhatti విక్రమార్కకు పూర్తి స్థాయి ఎన్నికల బాధ్యతలను అప్పగించింది. మంత్రులు నియోజకవర్గాలకు సంబంధించి కేటాయించి అక్కడే కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించేందుకు కొంత బాధ్యతలు అప్పచెప్పడంతో ఓవైపు పాలనాపరంగా వారి శాఖలకు సంబంధించి అనేక అంశాలను, వ్యవహారాలను చూసుకుంటూనే మరొక వైపు విధాన నిర్ణయాలకు సంబంధించినటువంటి ఫైళ్ళను ఎప్పటికప్పుడు కొంత క్లియర్ చేస్తూనే అటు పార్లమెంట్ ఎన్నికలపై కూడా కొంత పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఇన్ఛార్జిగా మంత్రులుగా ఉన్నటువంటి వారు ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మంత్రులతో పాటు పార్లమెంట్ పరిధిలో పార్టీ ఎమ్మెల్యేలను రెగ్యులర్గా మీటింగ్లు నిర్వహిస్తున్నారు. సో గ్రామాలకు సంబంధించి మండలాల వారీగా ముఖ్య నేతలకు సంబంధించి లీడర్లతో సమావేశాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా విపక్ష పార్టీలకు చెందినటువంటి బలంగా ఉన్నటువంటి లీడర్లు, కేడర్ను గుర్తించి వారిని పార్టీలో చేర్చుకునేందుకు కొంత ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. సో మంత్రులకు సంబంధించి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించినటువంటి ఎంపీ సెగ్మెంట్లలో సొంత పార్టీ అభ్యర్థిని విజయం సాధిస్తే కొంత భవిష్యత్తులో రాజకీయ పరంగా మరింత ప్రియారిటీ ఉంటుంది అనే సంకేతాలు కూడా కొంత అధిష్టానం పంపినటువంటి పరిస్థితి ఉంది. సో మంత్రివర్గంలో మరొక 6 ఖాళీలు ఉన్నందున లోక్సభ ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో విస్తరించాలి అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి కొంత పార్టీ హైకమాండ్ భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. సో ఈ ఎంపీ ఎన్నికల్లో కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో ఆశించే ఫలితాలు వచ్చి కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే ఈ అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి ఎమ్మెల్యేలకు క్యాబినెట్లో బెర్త్ దొరికే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో కీలకంగా మారినటువంటి భువనగిరి ఎంపీ స్థానంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కొంత సహకారాన్ని కోరడానికి నేరుగా సీఎం రేవంత్ రెడ్డి ఆయన ఇంటికి వెళ్లి మరీ కలిసినటువంటి పరిస్థితి ఉంది. సో క్యాబినెట్లో చోటు కల్పించినట్లు కూడా కొంత హామీ ఇచ్చారని కొంత పార్టీ అంతర్గతంగా చర్చ నడుస్తుంది. సో దీనికి తోడు అభ్యర్థి గెలుపు కోసం కొంత కష్టపడిన ఎక్కువ మెజారిటీ సాధించినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి పూర్తి స్థాయిలో విశ్లేషించి అందుకు కృషి చేసినటువంటి ఎమ్మెల్యేలకు పూర్తి స్థాయిలో ప్రయారిటీ పెంచి వారు సూచించినటువంటి అనుచరులకు సంబంధించి నామినేటెడ్ పదవులు కూడా ఇస్తారని గ్రీన్ సిగ్నల్ హైకమాండ్ పంపినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ కారణంగానే మంత్రులు వారి ప్రధాన అనుచరులను పూర్తి స్థాయిలో రంగంలోకి దింపారు. పార్టీ విజయం కోసం పనిచేస్తూనే కీలకమైనటువంటి నామినేటెడ్ పదవులు దక్కుతాయంటూ కూడా కొంత వారికి టాస్క్ అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. సో పార్టీ బలహీనంగా ఉన్నటువంటి ఏరియాలను గుర్తించి అక్కడే పూర్తి స్థాయిలో ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి అని చెప్పేసి కొంత సూచించినటువంటి పరిస్థితి ఉంది. సో ఇతర పార్టీలకు చెందినటువంటి లోకల్ లీడర్లు అక్కడ పాపులారిటీ ఉండే వారి ద్వారా ఓటు బ్యాంకు వస్తుంది అనుకుంటే పూర్తి స్థాయిలో చేర్చుకోవాలనే ప్రయత్నాలు కూడా ఇప్పటికే ముమ్మరం చేశారు. సో ఏదేమైనా కూడా ఏఐసిసి మిషన్ 15 టార్గెట్ పెట్టిన కనీసంగా కొంత డజన్కు తగ్గకుండా సీట్లు గెలవాలి అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ తరుణంలో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలు ప్రస్తుతం ఎవరైతే మంత్రివర్గంలో ఉన్న వారితో పాటు మంత్రివర్గంలో చోటు ఆశిస్తున్నటువంటి వారికి కూడా కొంత కీలకంగా మారబోతుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో రానున్న రోజుల్లో ఎవరిని పదవులు వరించబోతున్నాయి, ఎవరు పార్లమెంటు స్థానాల్లో అత్యధిక మెజారిటీ తేబోతున్నారు అనేది మనం ఎన్నికల తర్వాత తేల్చాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.